అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నేను మీకు ఒకటి కమ్మని సాంబారు చూపిస్తా. నా స్టైల్లో చేసి చూపిస్తా. ఈ సాంబార్కి అయితే మా ఇంట్లో అందరు ఫ్యాన్సే. చాలా రుచిగా చేస్తా అండి. ఉండుడుచుదాం, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనకు కడుపు నిండా అన్నం తినేయచ్చు, అంత బాగుంటుందండి. ఇలా ఒకసారి చేసుకోండి, మీకు సుతం బాగా నచ్చుతుంది. సాంబారు సూపర్ టేస్ట్తో ఉంటుంది. తప్పక ట్రై చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి, వెంటనే చూసేయచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా 2 సార్లు కడుక్కొని మళ్ళీ తిరిగి దాంట్లో వాటర్ వేసుకొని మనం స్టవ్ అంటు పెట్టి స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోయిద్దండి. మనకు మెత్తగా ఉడుకుతుంది పప్పు. చింతపండు సుతం మనం పప్పు ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టు మనం నానేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు 3 విజిల్స్ వచ్చినాక చూపిస్తున్నా చూడండి, మెత్తగా ఉడికింది మనకు పప్పు. ఇప్పుడు దాన్ని ఒకసారి కలుపుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్నర దాకా సాల్టు, ఒక స్పూన్ కారం వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకొని దాన్ని మళ్ళీ తిరిగి మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని మనం వేసిన ఉప్పు కారం అంతా పప్పుకు పట్టేటట్టు ఒక నిమిషం ఉడికించుకున్నాక అందులో ఒక టమాటా, రెండు మూడు పచ్చిమిర్చి, ఒక 2-3 బెండకాయలు కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని మనం నానేసుకున్న చింతపండుని దాని రసం తీసుకొని మీ పులుపుకు తగ్గట్టు పప్పులో వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు దాంట్లోకి మనం ఎల్లిపాయలు జీలకర్రతోటి సాంబార్ అన్నది ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసి దాన్ని కొంచెం దంచుకున్నాక అట్లనే 2 గడ్డలు ఎల్లిగడ్డలు తీసుకొని మనం పొట్టు తీసి అట్లా దంచి మనం ఆ పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి మనకు సరిపోను చింతపులుసు వేసుకున్నాం కదా, సరిపోను పులుపు చూసుకుంటా వాటర్ సుత వేసుకోవాలి. అంటే సాంబార్ మీరు చిక్కగా ఉంచుకుంటారా కొంచెం పతల చేసుకుంటారా అన్నది మీ ఇష్టం. కాకపోతే పులుపుని చూసుకుంటా వాటర్ వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు మనకు అదంతా చూడండి, నేనైతే అట్లా ఉంచుకున్నా. ఇప్పుడు దాంట్లో మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయ జీలకర్ర వేసుకోవాలి. అట్లనే సాంబార్ పొడి వేసుకోవాలి. 2 స్పూన్ల సాంబార్ పొడి వేసుకున్నా నేను. వేసుకున్నాక అంతొకసారి కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనం దాంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, ఒక 2 రెమ్మలు. అట్లనే కొంచెం చిన్నగా తరుక్కున్న కొత్తిమీర ఆకు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఆ పప్పు అంతా మనకు మసలనియాలి. పప్పు మంచిగా మసులుతేనే మనకు సాంబార్ టేస్ట్ అన్నది సూపర్ ఉంటుందండి. ఇప్పుడు సైడుకు మూత పెట్టి కొంచెం మనం స్టవ్ అన్నది మీడియంలో ఉంచుకొని పప్పు అంతా అట్లా మరగాలి. అప్పుడే మనకు పప్పు సాంబార్ అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు అది మరుగుతుంది కదా, ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని దాంట్లోకి మనం పోపు తయారు చేసుకోవాలి.
పోపు తయారు చేయడానికి నేను కొన్ని సొరకాయ ముక్కలు, మునిగకాయలు, బెండకాయ, క్యారెటు, ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిర్చి, ఒక టమాటా అవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పప్పులు, ఎండుమిర్చి అన్నీ పోపు వేసుకోవాలి. వేసుకున్నాక పోపు కొద్దిగా ఎగినాక ఇప్పుడు మనం అందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తెగినాక ఇప్పుడు మనం మునగకాయలు వేసుకోవాలి. చూడండి, మునగకాయలు వేసుకున్నాక ఇప్పుడు దాన్ని ఒకసారి కలుపుకొని మనం అవి సొరకాయ అది వంకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అవన్నీ వేసుకోవాలి. అట్లనే కొన్ని ఎల్లుల్లిపాయలు సుతం వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిను ఉల్లిపాయ ముక్కలు సుతం వేసుకోవాలి. వేసుకొని అంతొక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక చూడండి, మనకు అవి కొంచెం వేగాలి. వేగినాక మనం కొంచెం అయినాక సొరకాయ ముక్కలు వేసుకుందాం. చూడండి, మనకు కొంచెం ఫ్రై అయినాయి కదా అవి. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకుందాం. సొరకాయ ముక్కలు సుతం కడుక్కొని శుభ్రంగా మనం ఆ పోపులో వేసుకోవాలి. వేసుకొని మనకు అవన్నీ మంచిగా నూనెలో ఫ్రై కావాలి పోపులో. అప్పుడే సాంబార్ టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. మీరు ఇవన్నీ పప్పు మసులుతుంటే పప్పులో చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా చేసి చూడండి ఒకసారి. అందరు పప్పులో వేసి దాన్ని మరగబెట్టి పోపు వేస్తారు. అట్లా చేసిన దానికంటే ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది సాంబారు. ఇప్పుడు మనకు అవన్నీ క్యాప్ పెట్టుకుంటా ఒక 2-3 నిమిషాలు అవన్నీ ఉడకనియాలి. చూడండి, మనకు వీటిని ఉడికినాయి కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి, ఒక హాఫ్ స్పూను. మనం ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకోండి చూసుకొని. అట్లనే కొంచెం ఇంగువ వేసుకోవాలి, ఒక పావు స్పూన్ దాకా. వేసుకున్నాక ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. మీరు ఇంకా ఉడికిందా లేదా అన్నది సొరకాయ ముక్క టేస్ట్ కట్ చేసి చూసి అయినా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనకు అవన్నీ ఉడికినాయి కదా, ఫ్రై అయినాయి చక్కగా. ఇప్పుడు ఇంకా కొంచెం మనం ఈ కూరగాయల ముక్కలకు సరిపోను మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అంతా మంచిగా కూరగాయ ముక్కలకు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు చూడండి, మనకు వక్క ఉడికిందా లేదన్నది మనం చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు అవన్నీ మంచిగా ఫ్రై అయినాయి, ఉడికినాయి కదా. ఇప్పుడు మరుగుతున్న పప్పుని మనం ఒకసారి కలుపుకొని మనం అందులో పోసుకోవాలి.
పోపులో వేసుకొని దాన్ని సుతం మనం మూత పెట్టి అట్లా ఒక 2-3 సెకండ్లు ఉంచుకొని స్టవ్ ఆపుకుంటే సరిపోయిద్ది. చూడండి, మనకు సాంబార్ రెడీ అవుతుంది. సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా ఒకసారి చేసి చూడండి, మీకు సుధా నచ్చుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకొంతమందికి చేరుతుందండి. మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, మీరు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఇలాగే, అంత బాగుంటుంది.